గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా 5వ తారీఖు జూన్ నెలలో ఇవాళ యోగా ఆంధ్ర ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాం వల్ల జనాలకి హెల్త్ మీద అవేర్నెస్ దొరుకుద్దని అందరూ రోజువారీ యోగా కార్యక్రమాలు, రోజువారీ చర్యల్లో ఇది కూడా ఒక భాగంగా తీసుకుని ప్రతిరోజు ఉదయాన్నే యోగా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం మీద అవగాహన తెలుసుకుంటారని ఆశిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్స్ వల్ల జనాలకి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అనేది అందుబాటులోకి వస్తుంది వల్ల ఈ ప్రోగ్రామ్ని పిఎం ద్వారా, సీఎం చంద్రబాబు నాయుడు సార్ ద్వారా అందరికీ తెలియపరుస్తున్నందుకు కృతజ్ఞతలండి.
అందరికీ నమస్కారాలు. మేము పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం నుంచి వచ్చాము ఐసిడిఎస్ తరపున. ఈ యోగా అందరికీ ఉపయోగకరంగా ఉన్నదని ఆశిస్తున్నాము. కొన్ని శారీరక సమస్యలకు కూడా ఈ యోగా చాలా ఉపయోగపడుతుందని తెలుసుకున్నాము. అలాగే కుటుంబ సమస్యల నిమిత్తం కూడా దీని ద్వారా కొంత యోగా చేస్తే వాటి నుండి కొంచెం విముక్తి కలుగుద్ది అని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే మరి మోడీ గారు ఈ యొక్క యోగాని పెట్టినందుకు ఆయనకి ధన్యవాదాలు. అలాగే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ యోగా దీనికి సంబంధించి ఈ కార్యక్రమం అనేది చాలా మంచిది. గత 21వ తారీఖు నుంచి జరుగుతుంది. ఈ రోజు ఈ పల్నాడు జిల్లాలో చాలా మంచిగా ప్రతి ఒక్కరిని పిలిపించి జరిపించడం మాకు ఇంకా అందరికీ కూడా మేలుకరంగా ఉంది. ఇంకా ఈ యోగా ప్రతిది కూడా మానసికంగా కానీ, బీపీ షుగర్లు కానీ, థైరాయిడ్ కానీ, ఇంకా మానసికంగా ఒత్తిడిగా ఉన్నప్పుడు ఈ యోగాల వల్ల మనశ్శాంతిని పొందుకుంటామని ఈ రోజు మేము చాలా చక్కగా తెలుసుకున్నాం. ఈ రోజు వినడం ద్వారా మాకు ఇంకా బాగా క్లారిటీగా అర్థమయ్యాయి. మేము నేర్చుకున్న ఇవన్నీ కూడా మా పరిధిలో ఉన్న వాళ్ళందరికి కూడా వీలైన వరకు చెప్పి, ఇంకా చాలా మంది మెడిసిన్ ద్వారా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్న జబ్బులన్నీ కూడా ఈ యొక్క యోగా ద్వారా తగ్గించుకోవడానికి వాళ్ళకి మేము నేర్పించి వాళ్ళు కూడా ఇటువంటి మేలు పొందుకోవాలని వాళ్ళు కూడా తెలియజేస్తామని కోరుకుంటున్నా. ఈ యొక్క యోగా సందర్భంగా అనేక మందికి మేలుకరంగా జరిగింది. మేము కూడా మేలు పొందుకున్నాం. ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇక ముందు కాలంలో కూడా జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మేము ఈ యోగాంధ్రాని అటెండ్ అవడం వల్ల చాలా ఉపయోగాలు నేర్చుకున్నాము. మానసికంగా కానీ శారీరకంగా కానీ యోగా చేయడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ప్రయోజనాలు ఉంటాయి అని చెప్పి మేము నేర్చుకున్నాం చాలా వరకు. అంతేకాదు మా గ్రామాలలో కూడా చాలా వరకు ఈ యొక్క యోగా గురించి తెలియజేయడానికి, వాటి యొక్క ఉపయోగాల గురించి, మేము నేర్చుకుంటున్నటువంటి యోగాసనాల గురించి కానీ ఏవైనా ప్రతి ఒక్క యోగాసనం గురించి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రిజాల్వ్ చేసుకోవచ్చు, ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మేము ఎలా ప్రివెంట్ చేసుకొని హెల్తీ పర్సన్స్ గా ఫ్యామిలీతో ఉండొచ్చు అని చెప్పి మేము ఇలా యోగాంధ్రకి అటెండ్ అవడం వల్ల, ఈ ట్రైనింగ్ నేర్చుకోవడం వల్ల చాలా తెలుసుకున్నాము. ఇంతకు ముందు మాకు కొంతవరకే తెలుసు, ఇంత పూర్తిగా తెలీదు. కానీ ఈ యోగాంధ్రకి రావడం వలన, ట్రైనింగ్ పొందుకోవడం వలన మేము చాలా ఉపయోగాలు పొందుకున్నాము. మేమే కాదు, మా కుటుంబంలోనే ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ బెనిఫిట్ పొందుకునేలా ప్రయత్నం చేస్తాము. అంతేకాదు మా గ్రామాల్లో కూడా సమస్య ప్రజల్లో ఉన్నటువంటి కమ్యూనిటీ లెవెల్లో ఉన్నటువంటి హెల్త్ సమస్యలు ఏవైనప్పటికీ ఈ యోగాని వారికి నేర్పించడం ద్వారా, యోగా శిక్షణ అనేది వారికి అలవర్చడం ద్వారా, ఈ యోగా అవగాహన వారికి కలిగించడం ద్వారా వారు ఎలా వారికి ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ కానీ, బీపీ కానీ, మరి షుగర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా వారు ఎలా వాటి నుండి ముక్తి పొందుకుంటారు అని చెప్పి మేము తెలియజేస్తాము. అదేవిధంగా మరి ఇటువంటి కార్యక్రమాన్ని మరింత పెద్ద భారీ ఎత్తున నిర్వహిస్తున్నటువంటి మన పిఎం సార్ మోడీ సార్కి, అలాగే సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం ఇక్కడ పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో 11వ యోగాంధ్ర సందర్భంగా మెగా యోగా కార్యక్రమం మనం ఇక్కడ నిర్వహించుకున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆదేశాల మేరకు మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దీన్ని దగ్గర దగ్గర మనం 5,000 నుంచి 6,000 మంది వరకు చాలా బాగా చేసుకున్నాం. మనందరికీ తెలిసిందే, యోగా అనేది మన భారతీయ సంస్కృతిలో ఒక అతి ముఖ్యమైన భాగము. దీన్ని, ఈ యోగాని ప్రజల్లోకి బాగా ప్రాచుర్యంలోకి తీసుకెళ్లడం కోసం గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు మనకి ఈ నెల రోజుల పాటు పోయిన నెల 21 నుంచి ఈ నెల 21 దాకా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాము. ఇందులో భాగంగా ఈ నెల 21వ తారీఖున మెగా యోగా కార్యక్రమం అనేది విశాఖపట్నంలో జరుగుతుంది. అలాగే ఈ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మనకి ఈ నెల 7వ తారీఖున మనకి ర్యాలీ అనేది ఉంది. 14వ తారీఖున దీని మీద మనకి యోగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ప్రతిరోజు కూడాను అన్ని సచివాలయాల్లోనూ, మండలాల్లోనూ, అన్ని చోట్ల కూడా ఈ రకరకాల యోగా కార్యక్రమాలు యోగా గురువుల ద్వారా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, విజయవంతం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you అండి.